ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ కూడా కనీసం వంద రెండు వందల మందితోటి మనం వెళ్ళినట్లయితే ప్రతి ఎంచేతంటే సార్ ఇక్కడ కలెక్టర్ ప్రతి ఒక్క కలెక్టర్ కూడా తెలియాలి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ అనేది. అయితే కలెక్టర్ విషయాలు కూడా ఆల్రెడీ మనది వెళ్తుంది. కొన్ని విషయ ఏరియాలో అయితే రంపచోడవరం, అలాగే నేను చూసాను సార్ కొవ్వూరి అటువంటి ఏరియాలో కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళింది ఈ సిచ్యువేషన్. కలెక్టర్ దగ్గర కూడా పెట్టారు సార్ ఇదే విషయం. కాబట్టి ఏంటంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మన విషయాన్ని వాళ్ళకు కూడా తెలియడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్పందన కార్యక్రమం ద్వారా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రజా సార్ నేను ఒకటే చెప్తున్నా సార్, అందరూ కూడా కలిసికట్టుగా రేపు మన రాష్ట్రంలో ప్రజావేదికకి సంబంధించి గ్రామ సభలు జరుగుతున్నాయి గ్రామ పంచాయతీ స్థాయిల్లో. దానికి మనందరం కూడా మొదటి వంతుగా ప్రయత్నం చేద్దాం సార్. మొదటి ప్రయత్నం ఇది. తర్వాత రెండో ప్రయత్నం ఇది సక్సెస్ చేయగలిగితే మనం రెండో ప్రయత్నం ఏంటనేది ఒకసారి ఆలోచిద్దాం. ఐడియా ఉంది కదా సార్? ఎంచేత గ్రామ సభ ప్రజెంట్ ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఐడియా సార్ రేపటి నుంచేనా? ఇరవై మూడు నుంచి ఇరవై మూడు నుంచి అనేది స్టార్ట్ అవుతుంది. మరి ఎక్కడి నుంచి అవుతుంది అనేది ఒక్కసారి లీడర్కి ఎవరికైతే తెలుస్తుందో గ్రామ సభలు ఎప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది మీరు చెప్పగలిగితే, గ్రూపుల్లో పెట్టగలిగితే దానికి మనం ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేద్దాం సార్. ఎవరికైనా అవగాహన ఏమైనా ఉందా గ్రామ సభల గురించి ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది అనేది? ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇమీడియట్లీ గ్రూప్లో పెట్టండి సార్. ఆ ఏరియా నుంచి మనం ప్రారంభిద్దాం ఫస్ట్. ఇంకా గోదావరి జిల్లాల నుంచి రెండు జిల్లాల నుంచి నేను సీరియస్గా మేము అందరం కూడా ప్లాన్ చేసి మేము ప్రయత్నం చేస్తాం సార్. ఈ పక్కన కూడా మీరు చూడండి, ఇక్కడ కృష్ణా, గుంటూరు ఇవన్నీ ఏరియాలకు కూడా సంబంధించి. సో దీని ముందు మనం అందరం కూడా సక్సెస్ చేసుకుందాం. తర్వాత ఏ విధంగా చేయాలనేది దాని గురించి మనందరం కూడా లీడర్స్ అందరూ కూడా కూర్చొని ఆలోచించుకుని దాన్ని ప్రయత్నం చేద్దాం సార్. Thank you sir.